హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. ఒక మంచి సాత్విక భోజనం, అంటే ఉల్లిపాయ ఎల్లిపాయ ఏం లేకుండా, అంటే బ్రాహ్మణ భోజనం కూడా అనొచ్చు. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి అందరూ తొందర తొందరగా చేసేసుకొని తొందర తొందరగా టెంపుల్కి వెళ్ళేసి వస్తూ ఉంటారు. సింపుల్ ఫుడ్స్ చేసుకుంటూ ఉంటారు. అందుకని కొంచెం ఎనర్జీగా, కొంచెం ప్రోటీన్స్ అండ్ హెల్తీ ఫుడ్ అనమాట. పన్నీర్ కర్రీ వితౌట్ ఉల్లిపాయ అండ్ ఎల్లిపాయ ఏది లేకుండా, ఉల్లిపాయ ఎల్లిపాయ లేకుండా పన్నీర్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. మనం చూసేద్దాం, ఎంతో టేస్ట్గా ఉంది. దాంతోపాటు సలాడ్ కూడా చేశాను. కర్డ్ సలాడ్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి, ఇంకా కర్డ్లో కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకా మనము ఏమేమి ఐటమ్స్ ఏమేమి వేస్తున్నాం, veg bagara rice with paneer curry అనమాట. వెజ్ బగారా రైస్కి కావాల్సినవన్నీ ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను. క్యారెట్, ఆలు చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను, క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్, దాని తర్వాత బియ్యం కడిగి పెట్టుకున్నాను, వాటర్ కూడా కొలతతో తీసి పెట్టేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, బఠానీ కూడా నానబెట్టి పెట్టాను. నెక్స్ట్ ఇంకా మన పోపు దినుసులు, ఇది ఒక బాక్స్ తీసుకున్నానండి. ఊరికే అన్నిట్లలో వెతికి వెతికి వేయాల్సి వస్తుంది, అందుకని ఈ బాక్స్లో ఉంటే ఏది కావాలో అది తీసుకొని వేసేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ముట్టించేసుకొని మనం బగౌన్ సరిపడా బగౌన్ పెట్టేసుకున్నాను నేను. పెట్టుకున్న తర్వాత దాంట్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కూడా చాలా ప్రోటీన్ ఐటెం అనమాట. మనము ఇప్పుడు తిన్న ఇప్పుడు తిన్నప్పుడు కొంచెం మనం సిక్గా ఉంటాం కాబట్టి తొందరగా సిక్ అయిపోమన్నమాట. ఈ వెజ్జెస్ అవన్నీ వేసుకొని తింటుంటే మనకు కూడా ఆరోగ్యం చాలా హెల్తీగా ఉంటుంది. అందుకని నెయ్యి వేసేసుకుని దాని తర్వాత ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ అన్నీ వేసి వేయించేసాను అనమాట. బగారా రైస్ కంపల్సరీ అందరికీ తెలుసు, అది వెజిటేబుల్ రైస్. ఒక్కొక్కటి వేస్తున్నాను కదా, చూసేయండి. వెజ్జెస్ అన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసాను. నెక్స్ట్ ఇంకా మనం పన్నీర్ని వేడి చేసుకుందాం అన్నమాట. పన్నీర్కి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ. టమాటాలు ఒక ఫైవ్ కట్ చేసి పెట్టుకున్నాను, దాంట్లో కొంచెం బఠానీ తీసి పెట్టుకున్నాను పన్నీర్కి కావాలని. ఇంకా పన్నీర్, ఇంకా తర్వాత పుదీనా కొంచెం, కొంచెం పచ్చిమిర్చి, నెక్స్ట్ నువ్వులు, అది కాజు, వెల్లిపాయ కాదు కాజు. కాజు ఎందుకంటే కొంచెం హెల్దీ కోసం. నువ్వులు నువ్వులు కంపల్సరీ వాడాలండి మీరు ఈ కార్తీక మాసంలో. నువ్వులు అనేది మన బాడీని వేడి చేస్తుంది. నువ్వులు లేదా పల్లీలు మీకు ఎలా వీలైతే అలా లడ్డూలు కానీ చేసుకొని తినొచ్చు. ఎలాగైనా నువ్వులను మాత్రం కంపల్సరీ తీసుకోండి. వేడి వస్తువులు తీసుకుంటే మన ఒళ్ళు వేడి, ఎక్కువ స్నానాలు చేస్తూ ఉంటాం కాబట్టి మనమంతా చల్లబడిపోతాం, ఊరికే జలుబులు దగ్గులు వస్తుంటాయి. మనం వేడి పదార్థాలు తీసుకుంటుంటే మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది అనమాట. అందుకని ఇంకా టమాటాలు తీసుకొని కడాయి పెట్టేసుకొని one and half spoon oil వేసుకొని దాంట్లోనే టమాటా, పచ్చిమిర్చి, నువ్వులు మీకు ఎన్ని వీలైతే అన్ని వేసుకోండి, అస్సలు ఖరాబ్ అవ్వదు.
పన్నీర్ కర్రీ మాత్రం చాలా ఇంకా టేస్ట్ ఎక్కువగానే ఉంటుంది కానీ తక్కువ మాత్రం ఉండదు అనమాట. ఇంకా తర్వాత ఇక అంత ఉడికిన తర్వాత తీసి పక్కకు పెట్టుకున్నాను మిక్సీ పట్టుకోవడానికి. ఇంకా బగారా రైస్లో బగారా అన్నం వేసేసాను. తర్వాత పన్నీర్ కోసం బఠానీ కొంచెం మసలు పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకొని వచ్చాను పేస్ట్ అంతా. కడాయి పెట్టేసుకొని పన్నీర్ని అటు ఇటు రెండు వైపులా కొంచెం రెడ్గా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు కాలుస్తున్నాను నేను. లేదంటే మనకు ఈ పన్నీర్ అలాగే ఉండిపోతుందండి, అస్సలు ఎన్ ఏమంటారు పచ్చి పచ్చిగా అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా కొంచెం మంచిగా వేడి చేసుకొని బ్రౌన్ కలర్లో ఉంటే టేస్ట్ కనుక్కుంటుంది, సాఫ్ట్నెస్ అస్సలు తగ్గదు. ఇంకా అదే బగోన్లో అదే అదే కడాయిలో ఇంకా వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసి ఆయిల్ వేసి సారీ బఠానీ వేసాను. కొంచెం వేగాక పచ్చిమిర్చి పుదీనా వేసేసి అవి రెండు వేగిపోయాయి అన్న టైంలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా అదంతా ఉప్పు కారం వేసి వేసేసాను. అది బాగా మసిలి మంచిగా ఇట్లా ఆయిల్ తేలాలండి. ఆయిల్ తేలితేనే అది బాగుంటుంది. నిన్న మొన్న మొన్న ఒకసారి ఇంట్లో చేస్తే పచ్చి వాటితో చేశాను, అస్సలు చేయకండి. మీరు ఉల్లిపాయ తిన్నప్పుడైనా ఉల్లిపాయని వేయించుకొని మాత్రమే చేయండి. పల్లీలు కూడా కొంచెం ఆయిల్ అయినా వేసి అటు ఇటు వేయించుకొని తినేసేయాలి. ఇంకా అన్నం రెడీ అయిపోయింది, అన్నం దించేసాను. ఈ పన్నీర్ కర్రీ గ్రేవీలో ఆయిల్ రావాలి. ఆయిల్ వచ్చేంత వరకు కొంచెం మసలు పెట్టుకుంటున్నాను. ఆయిల్ కొంచెం పైకి తేలినట్టు అనిపించగానే మనం కట్ చేసి వేయించుకొని కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని తీసి దాంట్లో వేసి మూత పెట్టేస్తే పన్నీర్ కూడా మంచిగా మగ్గిపోతుంది. ఆయిల్ అంతా అలా చూసారా ఎలా వచ్చేసిందో, ఆయిల్ అంతా తేలిందనమాట. అలా అయితే మనం చే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఉన్న నువ్వులు అవన్నీ మంచిగా అయిపోయినట్టు. ఇంకా ప్లేటింగ్ టైం అనమాట. ప్లేటింగ్ చేసేస్తున్నాను. ఎంతో మంచిగా చేద్దాం మా పిల్లలకి మంచి ఫుడ్ అంటే డెకరేషన్ ఫుడ్ పెడదామని చెప్పేసి అలా చేశాను అంతే. ఇంకా దాంతో వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకా రైస్ అంత పర్ఫెక్ట్గా రాలేదు. Raita, bagara rice, paneer curry and పెరుగు వీటితో సర్వ్ చేశాను. ఎంతో టేస్టీగా ఉంది. At least weekly once or twice మీరు ఈ ఇప్పుడు తింటే, అంటే నాన్ వెజ్ ఎవరు తినరు కాబట్టి దానికోసం పన్నీర్ కానీ ఇంకేదైనా వెజ్జెస్తో కానీ చేసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుందండి. హెల్తీగా కూడా ఉంటారు, తొందరగా సిక్ అయిపోరు, తొందరగా జలుబులు అవన్నీ రావు. చూసుకొని ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోండి. తక్కువ తింటాం ఈ కాలంలో, కానీ కొంచెం తక్కువ తినేటప్పుడైనా కానీ హెల్తీ ఫుడ్ తింటే మన ఆరోగ్యం బాగుంటుంది. మనం దేవుడికి చేసిన మన పుణ్యం వస్తుంది. మన ఆరోగ్యాన్ని కూడా చెడగొట్టుకోకుండా మంచిగా పూజలు చేసుకోవచ్చు అనమాట. అందుకని ఓకేనా, simple recipe and easy recipe ఎలా ఉందో ట్రై చేసి కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలకి చేస్తున్నాను, ఇచ్చేసి తింటారు. ఓకేనా, ఇలాంటి రెసిపీస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.